Hello guys, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలాగుంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలాగుంది, అలాగే వన్ గ్రామ్ ఎలాగుంది, అలాగే ఎయిట్ గ్రామ్స్ ఎలాగుంది, eleven point six six four తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. మనం ఈరోజు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు మనకి వన్ గ్రామ్ బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి ఈరోజు ఏడు వేల ఏడు వందల రూపాయలు అయితే పడుతుంది గైస్. ఈరోజు రేట్ అయితే తగ్గింది నిన్నటి మీద మనకి చూసుకుంటే. అలాగే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు కాసు బంగారం ఎనిమిది గ్రాముల బంగారం వచ్చేసి మనకి అరవై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. అలాగే మనం నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు తులం బంగారం eleven point six six four grams వచ్చేసి మనకి ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు అయితే పడుతుంది ఈరోజు. రేట్ చూస్తే తగ్గింది మనకి. అలాగే ఇరవై రెండు క్యారెట్లు వస్తువు తయారు చేసుకుంటే వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఏడు వేల ఎనభై ఐదు రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు. అలాగే ఇరవై రెండు క్యారెట్లు సేమ్ ఎనిమిది గ్రాముల బంగారం కాసు ఎనిమిది గ్రాముల కాసు బంగారం వచ్చేసి యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు తులం eleven point six six four grams వచ్చేసి మనకి ఎనభై రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే పడుతుంది. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.